Audio Jungle.
బిహార్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు అని బీజేపీ నియోజకవర్గ కోఆర్డినేటర్ వడ్లనందు పేర్కొన్నారు. శుక్రవారం వికారాబాద్ పట్టణంలో బీహార్ ఎన్నికల్లో బీజేపీ ఎన్నికల గెలుపుతో బీజేపీ నాయకులతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వందల నలభై మూడు స్థానాలకు రెండు వందల మూడు స్థానాలు సాధించడం గొప్ప విషయమన్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ అన్ని స్థానాలు గెలిచి అధికారంలోకి వస్తుంది అని, స్థానిక సంస్థల్లో కూడా బీజేపీ పార్టీ సత్తా చాటుతుంది అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు శివరాజ్, రాజేందర్ రెడ్డి, శిరీష తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో మెజారిటీ రాష్ట్రాలు కాకుండా అసలు కనీసం కాంగ్రెస్కు ఎక్కడన్నా ఒకటి రెండు సీట్లు ఇద్దామనే ఆలోచనలో ఉంటే కూడా అది కూడా రాకుండా బీహార్ రాష్ట్రంలో రెండు స్థానాలకే పరిమితమైంది. అది కూడా ఇంకా కౌంటింగ్లో సున్నాకు పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు భారత్ జోడో అని రాహుల్ గాంధీ ఏ రకంగా నువ్వు కార్యక్రమాలు నువ్వు ఎంత తీసుకుంటే నీకు అంత ఉల్టా అవుతున్నది. ఇక్కడ రాష్ట్రంలో ఈట్కా జవాబ్ పత్తర్స దేయంగా అంటే గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అధికార దుర్వినియోగం చేసిండ్రో ఇప్పుడు కూడా కాంగ్రెస్ గద చేసింది. బీఆర్ఎస్ పార్టీ గతంలో నువ్వెంతెంత ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా అధికార దుర్వినియోగం చేసిర్రు, గూండాయిజం చేసిర్రు, రిగ్గింగ్ చేసిర్రు అని, గతంలో నువ్వేం చేసావు నువ్వేం చేసావు నీకు గదే అయింది ఇప్పుడు. కాబట్టి ఎప్పుడైనా సరే అది ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ సీటు కాబట్టి ఇటు కాంగ్రెస్ గెలిచింది. బీజేపీ రాబోయే రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది కానీ రెండు వేల ఇరవై తొమ్మిది కానీ ఖచ్చితంగా బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా ఇంత భారీ మెజార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం బీజేపీకి నిజంగా ఎన్డీఏ కూటమికి రెండు వందల ఎనిమిది సీట్లు రెండు వందల నలభై మూడుకు రావడం చాలా గొప్పతనం. ఈ విధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఆయన యొక్క పనిత పనితీరు చాలా నిజంగా మిగతా రాష్ట్రాలకు కూడా ఖచ్చితంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు సర్పంచ్లకు, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, జడ్పీ చైర్మన్లుగా బీజేపీ పార్టీ కూడా త్వరలోనే ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని ఈ సందర్భంగా మేమంతా వికారాబాద్ బీజేపీ పార్టీ పక్షాన మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఉత్కంఠభరితంగా ఎదురు చూసిన బీహార్ రిజల్ట్ను చూసినట్లయితే అసలు ప్రతిపక్షాలకు దిమ్మ తిరిగే జవాబు ఈరోజు బీహార్ ప్రజలు ఇవ్వడం జరిగింది. గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు నూట ఐదు నుంచి నూట ఆరు సీట్ల వరకు ఈరోజు ఎన్డీఏ గెలవబోతుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా నితీష్ కుమార్ గారు వారి ఆధ్వర్యంలో బీహార్ రాష్ట్రాన్ని ఒక జంగిల్ రాజు రాజ్యం నుంచి విముక్తి కల్పించి, అక్కడ గుండా రాజును విముక్తి కల్పించి ఈరోజు అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నందుకు ఈరోజు ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, నితీష్ కుమార్ గారి నాయకత్వాన్ని ఈరోజు వాళ్ళు బలపరిచి ఈరోజు బీహార్లో అఖండ మెజారిటీ ఇవ్వడం జరిగింది. గతంలో మొన్న లక్షద్వీప్ డయ్యూ డామన్ ఎలక్షన్లో తీసుకుంటే కూడా అక్కడ కూడా క్లీన్ స్వీప్ బీజేపీ చేయడం జరిగింది. ఏదైతే మిడిమిడి కొందరు కొన్ని విషయాలు మాట్లాడుతుంటారు, ఈరోజు కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చూసుకుంటే మేము గెలిచినాం కాంగ్రెస్ అని. ఏదైనా సరే గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తొమ్మిది ఉప ఎన్నికలు జరిగితే అందులో బీజేపీ కూడా రెండు స్థానాలు గెలిచింది, మర్చిపోవద్దు. ఈరోజు కాంగ్రెస్ మధ్యలో జరిగిన రెండు ఎమ్మెల్సీ స్థానాలు కూడా బీజేపీ గెలిచింది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. రాబోయే రోజులలో కూడా ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయో, ఇవన్నిట్లో కూడా బీజేపీ అఖండ విజయం సాధిస్తుంది. ఏదైతే దేశ ప్రజలు ఈరోజు బీహార్ ఎన్నికల్లో తీర్పిచ్చిండ్రో, రాబోయే ఏదైతే ఏదైతే జనరల్ ఎలక్షన్ ఉంటుందో మళ్ళీ ఎన్డీఏకు బీజేపీకి పట్టం కట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దేశ ప్రజలందరూ ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి కార్యక్రమాలను ఈరోజు చూస్తున్నారు. ఆ అభివృద్ధికే ఈరోజు పట్టం కట్టారు. కాబట్టి బీహార్ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు బీహార్ ప్రజలందరూ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
చరిత్రలో లేని విధంగా మొట్టమొదటిసారి ఏ పార్టీ కూడా ఇంత ఘన విజయం సాధించలేదేమో. రెండు వందల చిలుకు పై చిలుకు రెండు వందల నలభై మూడులో రెండు వందల ఐదు పైన స్థానాలను మన ఎన్డీఏ పార్టీ కైవసం చేసుకుంది. అంటే ఇప్పటి వరకు కూడా ఏ పార్టీకి ఇంత ఇంత పట్టం కట్టలేదు ప్రజలు. అక్కడ పాలనను చూసి చూసి విసుగొచ్చి భారతీయ జనతా పార్టీ అయితేనే అభివృద్ధిగా ప్రతి రాష్ట్రంలోని ప్రజలు కూడా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే అభివృద్ధి సాధ్యము అనే ఒక నినాదంతో ముందుకెళ్తే ముందు ముందుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే అప్పుడు మన తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధికి నోచుకుంటుంది. అంతేగాని మొన్నటిదాకా టిఆర్ఎస్, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్, రెండు ప్రభుత్వాలు కూడా ఒకరి మీద ఒకరం ఏడవడం ఏడవడం తప్పిస్తే వాళ్ళు చేస్తుంది ఏమీ లేదు. వీళ్ళు చేసిన దాన్ని వాళ్ళు, వాళ్ళు చేసిన దాన్ని వీళ్ళు చూపిస్తున్నారు. అంతేగాని ఇప్పటి వరకు అభివృద్ధికి నోచుకోలేదు. రెండు రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి గారి పాలనలో ఒక్క అభివృద్ధి కూడా నోచుకొని మన తెలంగాణ రాష్ట్రం కనీసం వచ్చేసారైనా భారతీయ జనతా పార్టీకి పగ్గాలు ఇచ్చి అభివృద్ధికి నోచుకోవాలని, గుజరాత్తో పోటీగా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని యావత్ తెలంగాణ ప్రజల్ని కోరుకుంటున్నాను.